హనుమకొండ కలెక్టరేట్లో జరుగుతున్న రైతు భరోసా అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం నిర్వహించి రైతుల అభిప్రాయాల మేరకు శాసనసభ సమావేశాల్లో చర్చించిన అంశాలను తీర్మానం చేయనున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి, పర్యావరణ దేవాలయ శాఖ మంత్రి కొండ సురేఖ, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మంత్రులతో వరంగల్ జిల్లా నెక్కొండ మండల దీక్షకుంట గ్రామానికి చెందిన రైతు చీర కుమారస్వామి మాట్లాడారు.
ఆర్ఐలకు ప్రతి గ్రామం నుండి ఒక ఐదుగురి సభ్యులను కౌలు పట్టా కలిగిన రైతు, ఆ పాస్బుక్ ఉన్న రైతు బాపతి రైతు కౌలుకి ఇచ్చిండా లేదా తెలుసుకోవడం కోసం ప్రతి గ్రామం నుండి ఐదుగురి సభ్యులను ఆదర్శ రైతు లెక్క ఎంపిక చేయాలని కోరుకుంటున్నాం సార్. అద్దె పంటల బీమా కూడా వర్తించాలని తెలియజేస్తాం.